నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఆరు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, ప్రేమ, వివాహం, ఆరోగ్యం అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి లక్షణాలు. కర్కాటక రాశి చిహ్నం పీత, క్రాబ్. ఈ రాశి వారికి భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. ఓర్పు, దయ, సహాయం చేయాలనే గుణాలు వీరి బలాలు. ఉద్యోగం, కెరీర్ ఫలాలు రెండు వేల ఇరవై ఆరు. రెండు సున్నా రెండు ఆరులో కర్కాటక రాశి వారికి ఉద్యోగపరంగా మంచి అవకాశాలు కనిపిస్తాయి. సంవత్సరం మొదట్లో కొంచెం ఆలస్యం లేదా ఒత్తిడి ఉండవచ్చు. కానీ మధ్య నుంచి పదోన్నతి లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు, మేనేజ్మెంట్, విద్య, ఆరోగ్య రంగాల్లో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారం, ఆర్థిక స్థితి. వ్యాపారంలో ఉన్న కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు లాభదాయక సంవత్సరం. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరైన ఆలోచన అవసరం. సంవత్సరం రెండో భాగంలో ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. అనవసర ఖర్చులు తగ్గిస్తే ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ప్రేమ, వివాహ జీవితం. ప్రేమ జీవితంలో రెండు సున్నా రెండు ఆరులో స్థిరత్వం కనిపిస్తుంది. అవివాహితులకు వివాహ యోగం ఉంది. కుటుంబ సహకారం లభిస్తుంది. దాంపత్య జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటే సంబంధాలు మరింత బలపడతాయి. విద్య, పోటీ పరీక్షలు. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు శ్రమ పెడితే మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యం. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు రావచ్చు. యోగా, ధ్యానం, నియమిత ఆహారం మంచిది. శుభకాలాలు సూచనలు. ఈ సంవత్సరం జూన్ నుండి అక్టోబర్ వరకు శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగితే విజయం మీదే. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారికి మంచి మార్పులు తీసుకువచ్చే సంవత్సరం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఆరు తెలుగులో కోసం మాతో ఉండండి.